Hi friends, welcome to my channel. Dikshitulu గారి శిష్యుడు వచ్చి జయదేవ్ నందన్తో ఒక విషయం చెప్తూ ఉంటాడు. ఇక ఏంటని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా, మళ్ళీ మీ ఇంట్లో ఒక చెడు జరగబోతుంది అని అనేస్తాడు అతను. అప్పుడు మళ్ళీ మిత్రాకి గండం ఉందా అని అడుగుతుండగా, మిత్రా గారిని ఎక్కడికి బయటికి వెళ్ళనివ్వద్దు అని దీక్షితులు గారు చెప్పారు అని అనేస్తాడు ఆ శిష్యుడు. ఇక డైనింగ్ టేబుల్ దగ్గర డల్గా కూర్చున్న జయదేవ్ నందన్ని ఏమైంది డాడ్ అని అడుగుతూ ఉంటాడు మిత్ర. రేపు పార్టీకి లక్ష్మిని కూడా నీ వెంట తీసుకెళ్ళొచ్చు కదా అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. అలాగే డాడ్, రేపు పార్టీ అంతా లక్ష్మి నా పక్కనే ఉంటుంది అని మిత్ర అనేస్తాడు. లక్ష్మి కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న మనీషా దేవయానిలు కంగారు పడుతూ ఉంటారు. దేవయాని మనీషాతో, లక్ష్మి మిత్ర పక్కనుంటే నీ ప్లాన్ ఫెయిల్ అవుతుంది కదా మనీషా అని అడుగుతూ ఉండగా, నేను లక్ష్మిని ఎలా తప్పించాలా అని ఆలోచిస్తున్నాను ఆంటీ అని అంటుంటుంది మనీషా. ఇక ఒక్క నిమిషం ఆలోచించాక దేవయాని ఒక ఐడియా చెప్తుంది. అవునాంటీ, అలా చేస్తే లక్ష్మి ఖచ్చితంగా ఆగిపోతుంది అని అంటుంటుంది మనీషా. ఇంతకీ దేవయాని చెప్పిన ప్లాన్ ఏంటి, సక్సెస్ అవుతుందా? మనీషా ప్లాన్ ప్రకారం లక్ష్మి పార్టీకి వెళ్లకుండా ఆగిపోతుందా? మనీషా మిత్రాలకి ఫస్ట్ నైట్ జరుగుతుందా? లక్ష్మి ఏ విధంగా ఆపనుంది? మనీషాకి లక్ష్మి బుద్ధి చెప్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.